మనం ఇప్పుడు ప్రముఖ గైనకాలజిస్టు ఆండాల్ భాస్కర్ గారి హాస్పిటల్ వద్ద ఉన్నామండి. పిల్లలు కలగకుండా పోవడానికి భార్యాభర్తలకు ఉన్న సమస్యలే కాకుండా స్ట్రెస్ వల్ల కూడా పిల్లలు కలగకుండా పోయే అవకాశం ఉందని కొత్త విషయాన్ని మన డాక్టర్ గారు చెప్తున్నారు. అసలు పిల్లలు కలగకపోవడానికి కారణాలు మరియు గర్భవతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి విపులంగా మన డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం రండి. పాత రోజుల్లో పిల్లలు కలగడం చాలా ఈజీగా ఉండేది. ప్రస్తుత జనరేషన్లో పిల్లలు కలగడం చాలా కష్టతరమైంది. అది ఎందుకు అనేది మనం డాక్టర్ ఆండాల్ భాస్కర్ గారిని అడిగి పూర్తిగా తెలుసుకుందాం. చెప్పండి మేడం, నేను పట్టుకుంటాను, మీరు.
నమస్తే. ఇప్పుడు మీరు అడిగిన అడిగింది చాలా వాస్తవంగా మనం చూస్తున్నాము. ఆ కాలంలో నలుగురు ఐదు మంది పిల్లలు కలగ కనడం అనేది ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పరిస్థితిలో ఒకరిద్దరు కలగడమే చాలా కష్టంగా ఉంది. ఇది ఎందుకు అని మనం చూస్తాము, దానికి గురించిన కారణాలు కూడా చూస్తాము. నైన్టీన్ సిక్స్టీస్ ఫిఫ్టీస్ ఆ టైంలో ఎట్లా అంటే ఎక్కువ మంది పిల్లలు కలిగారు అనమాట. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అప్పుడు పెద్ద ప్రాబ్లం ఏంటంటే పాపులేషన్ కంట్రోల్. అప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ని పాపులరైజ్ చేశారు. అప్పుడు ఆ క్యాంపెయిన్ స్టార్ట్ చేసింది. తర్వాత అందరికీ ఇద్దరు పిల్లలు కలిగిన తర్వాత మనం ఆపరేషన్ చేసుకోవాలి అనేది అలవాటైపోయింది. ఇప్పుడు ఆఫ్టర్ సెవెంటీ ఇయర్స్ ఇప్పుడు ఉండే పరిస్థితిలో అప్పుడు పిల్లలు లేకుండా ఆపరేషన్ మస్ట్గా చేశారు. ఇప్పుడు ఏంటంటే ఈ పిల్లలు కావాలి, కలగాలి అనే దానికోసం ఈ ఇన్ఫర్టిలిటీ క్లినిక్స్ అనేది ఎక్కువ అయింది అన్ని ఊర్లలో కూడా అనేది మనం చూస్తూ ఉన్నాం. అంటే ఏదో బలమైన కారణాలు ఉన్నాయి, అది ఏంటి అనేది మనం తెలుసుకుంటాము. ఈ WHO అనే ఆర్గనైజేషన్, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా దాని మీద స్టడీ చేసి ఏం చూసిందే, ప్రపంచవ్యాప్తంగా ఈ పిల్లలు కలిగే ప్రక్రియ అనేది తగ్గుతుంది, ఆరు మందిలో ఒకరికి ఈ ప్రాబ్లం ఉంది అనేది వాళ్ళు నిర్ధారణ చేశారు. సెవెంటీ ఫోర్ కంట్రీస్లో ఈ స్టడీస్ చేశారు. చేసి చాలా కారణాలు వాళ్ళు చెప్పారు.
ఈ విమెన్ ఒక మ్యారేజ్ ఏజ్, తర్వాత psychological, economical challenges, life style changes, ఇవి ముఖ్యమైన కారణాలని చెప్పారు. సో దాంట్లో మనం చూసే నేపథ్యంలో ఏంటంటే ముఖ్యంగా ఈ ఆడవాళ్ళు పెళ్ళి అయ్యే టైం అప్పుడంతా ఎట్లా అంటే ఇరవై ఇరవై ఐదేళ్లకంతా పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు అంతా మన లేడీస్ బాగా చదువుకుంటున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, పెళ్ళి అయ్యే ఏజ్ని పోస్ట్పోన్ చేస్తున్నారు. అంటే చదువు కోసం కానీ ఉద్యోగంలో స్థిరపడడానికి కోసం కానీ మనం చేస్తున్నారు అనమాట, డిలే చేస్తున్నారు. ఒకవేళ పెళ్ళి అయిపోతే ప్రెగ్నెన్సీ రావడాన్ని పోస్ట్పోన్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ముప్పై ముప్పై ఐదులో ఫస్ట్ ప్రెగ్నెన్సీ రావడం అనేది చాలా కామన్గా అయిపోయింది అనమాట. సో అది మనం ఒక ముఖ్యమైన కారణం. ఈ లేడీస్లో ఎగ్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ అది ఏజ్ అయ్యే కొద్దీ తగ్గుతుంది. వీళ్ళకి ఫెర్టిలిటీ పొటెన్షియల్ ఎట్లా అంటే ట్వంటీ టు థర్టీ ఇయర్స్లో బాగుంటుంది. థర్టీ థర్టీ ఫైవ్ అట్లా పోయే కొద్దీ ఏజ్ ఇంక్రీజ్ అయ్యే కొద్దీ ముఖ్యంగా విటమిన్ లెవెల్స్, ఎగ్ ఎనర్జీ అంటే అండంలో ఉండే ఎనర్జీ విటమిన్ లెవెల్ తగ్గుతుంది అనమాట. అది ఒక, అందుకని అండం పెరుగుదల ప్రాబ్లంలో ఒకటి ఉంటుంది. రెండోది ఏంటంటే ఈ కెమికల్స్, మనం ఇది చేసే కెమికల్స్ అది ఎగ్ క్వాలిటీని తగ్గిస్తుంది, హార్మోన్స్ని ఇంబ్యాలెన్స్ చేసేస్తుంది, బ్లాక్ చేసేస్తుంది. అది ఎండోక్రైన్ డిస్రప్టర్స్ అంటారు. ఎటువంటి కెమికల్స్ అంటే మనం వాడే ఫెస్ట్ ఫెర్టిలైజర్స్, తర్వాత ఈ ప్లాస్టిక్ బాటిల్స్, దాంట్లో బిస్ఫినాల్ ఏ అని ఉంటుంది. తర్వాత కాస్మెటిక్స్ బాగా వాడతాము, చిల్డ్రన్ టాయ్స్, దాంట్లో థాలేట్స్ అని ఉంటుంది, పీసీబీస్ అని ఉంటుంది. సో ఇటువంటి దీనివల్ల పెరుగుదల అనేది పెద్ద సమస్య అయిపోయింది. అది ఒకటి. తర్వాత మనకి అంతకుముందు ఎట్లా అంటే అన్ని ఆర్గానిక్ ఫుడ్ అంటే పంటలో మామూలుగా పండించేది, ఇప్పుడు వచ్చి ఎరువులు వేసి పండిస్తున్నాం, అది కెమికల్స్ అంటున్నాం. అది కాకుండా ఈటింగ్ హ్యాబిట్స్ మనకు బాగా తగ్గిపోయింది. ఫుడ్ తయారీలోనే మనకేంటంటే ఈ ఇది flavouring agent, colouring agent, preservatives ఇది వాడే ఫుడ్ మనం బాగా యూస్ చేస్తున్నాం. పాతకాలంలో ఇంట్లో భోజనం అంతా ఒకే ఉండేది, ఇప్పుడు తర్వాత హోటల్స్, ఇప్పుడు ఏంటంటే ఆ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది అనమాట. సో ఆ కంపెనీలో తయారు చేసిన ఫుడ్ తర్వాత ఈ ప్రిజర్వేటివ్స్ వేసిన ఫుడ్ ఇది ఇదే ఎక్కువ వాడుతున్నాం. అంటే విమెన్ జాబ్ చేస్తున్నారు కాబట్టి సగం టైం ఇంట్లో చేసుకుంటారు, సగం టైం బయట చేసుకుంటున్నారు. ఈ బాటిల్స్లో ఉండేది, ప్యాకెట్ చేసే ఫుడ్, ఇటువంటిది మనం ఎక్కువగా వాడడం మొదలు పెట్టేస్తున్నాం. సో ఇది ఒక ముఖ్యమైన కారణం ఈటింగ్ హ్యాబిట్స్. తర్వాత లేట్ నైట్ తినడం, ఇవి అన్నీ పార్టీస్ చేయడం, అంటే గ్రూప్గా తినేటప్పుడు, టీవీ చేసుకుని తినేటప్పుడు స్టడీస్ ఉన్నాయి, టీవీ చేసుకుని చూసేటప్పుడు ఎక్కువగా తినేస్తున్నాం తెలియకుండా. సో ఇట్లా the quantity of eating and the type of food we eat, ఇది రెండు కలిసి చైల్డ్హుడ్ నుంచి ఒబిసిటీ ఎక్కువైపోతుంది. ఒబిసిటీ ఎక్కువైనందువల్ల ఈ hormone imbalance, polycystic ovaries, fibroids, endometriotic cyst, ఇవన్నీ ఎగ్ డెవలప్మెంట్ సంబంధించిన ప్రాబ్లంకి మనం తీసుకొస్తుంది. ఫైబ్రాయిడ్ అనేది ఎండోమెట్రియం లైనింగ్ థిక్నెస్ని ఒత్తిడి చేసినప్పుడు అది ప్రెగ్నెన్సీ రాకుండా ప్రెగ్నెన్సీకి ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. సో ఇది డయట్లో. తర్వాత ఎక్సర్సైజ్. అంతకుముందు ఇంటి పనులన్నీ ఇంట్లో ఉండే లేడీసే చేసేవాళ్ళు. ఇప్పుడు ఎక్కువగా మనం ఉద్యోగానికి వెళ్తున్నారు కాబట్టి మనం ఇంట్లో చేయడానికి మనకి ఈ mixie, grinder, cooker, gas stove ఇటువంటిదంతా వచ్చేసింది కాబట్టి మనకి ఎక్సర్సైజ్ ఇంటి పని అప్పుడు ఎక్సర్సైజ్ ఉంటుంది. ఇప్పుడు ఎక్సర్సైజ్ అనేది మనకి తక్కువ ఉంటుంది. కానీ ఈ డయట్లో కానీ ఎక్సర్సైజ్లో కానీ ఇప్పుడు కొంతమందికి అవేర్నెస్ వస్తుంది, లైఫ్ స్టైల్ చేంజ్లో తీసుకొస్తున్నారు. అది మంచి విషయం. అది ఇంకా ఎక్కువ అయితే మనకి బాగుంటుంది. ఈ ఎక్సర్సైజ్లో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే పాతకాలంలో ఇంట్లో కూర్చొని వంటలు చేసేది. దానివల్ల ఏంటంటే గర్భసంచి లైనింగ్ పొర లోపల, అండాశయం లైనింగ్ పొర లోపల ఉండే ఈ రక్తనాళాలు చాలా చిన్నగా ఉండేది. ఈ చిన్న రక్తనాళాలు కూడా రక్త ప్రసరణ పోయినప్పుడే ఈ పనితీరు ఇంప్రూవ్ అవుతుంది. ఇది మనం ఏం చేస్తామంటే ఎక్సర్సైజ్ చెయ్యకపోతే ఏమవుతుంది, ఈ రక్తనాళాలు ఇక్కడే వెళ్ళిపోతుంది. ఈ లోపల పోకపోతే ఈ లోపల ఉండే లైనింగ్ పొరకి పోతే ఆ ఫంక్షన్ అనేది సరిగ్గా ఉండట్లేదు. అందుకనే పాతకాలంలో ఇంట్లో కూర్చొని వంట చేస్తే ఆ పెల్విక్ ఏరియాకి సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ ఉండేది. ఇప్పుడు అదే మనం ఏం చేస్తున్నాము, పెల్విక్ ఏరియాకి సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసి ఎక్సర్సైజెస్ చేయమంటున్నాం. సో అందువల్ల ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ పోయే ఎక్సర్సైజ్ ఎంత ఇంపార్టెంటో దాంతోపాటు మనం తీసుకునే లిక్విడ్స్ కూడా బాగా తీసుకోవాలి. అప్పుడు బ్లడ్ థిన్గా ఉన్నప్పుడు ఇక్కడ పోయేదానికి మనకి అవకాశం ఉంటుంది. అందుకని మనం తీసుకునే డయట్ కావచ్చు, మనం తీసుకునే మెడిసిన్ కావచ్చు, డైట్తో పాటే ఈ ఎక్సర్సైజ్ మనం చేసినప్పుడే ఈ ఫంక్షన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇది ఎక్సర్సైజ్ గురించి. తర్వాత ఇంకోటి ఏంటంటే స్లీప్. అంతకుముందు ఎట్లా అంటే నైన్ టెన్ కంతా పడుకునేవాళ్ళు. అప్పుడు టీవీ అంతా పెద్ద లేనప్పుడు, ఒకవేళ టీవీ వచ్చినా ఒకే ఛానల్ అట్లా ఉన్నప్పుడు టెన్ కంతా పడుకునేవాళ్ళు. పొద్దున్నే సిక్స్కి లేయడం అనేది కామన్. ఇప్పుడు ఏమంటుందంటే లేట్ నైట్ మనం పడుకుంటున్నాం, లేట్గా లేస్తున్నాం. సో ఈ టెన్కి పడుకొని సిక్స్కి లేయడం, దానివల్ల ఏం ముఖ్యమైన అడ్వాంటేజ్ అంటే దాంట్లో హార్మోన్స్ బ్యాలెన్స్, సర్కేడియన్ రిథమ్ అంటాం. పొద్దున్న వస్తుంది హార్మోన్స్, ఎందుకంటే నైట్ బాగా నిద్రపోయేటప్పుడు ఈ కార్టిసాల్ హార్మోన్ అనేది బాగా తగ్గుతుంది, మార్నింగ్ ఎక్కువ అవుతుంది. అది అట్లనే నైట్ పడుకునేటప్పుడు నిద్రకి ఈ మెలటానిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. స్లీప్ బాగా ఆ డీప్ స్లీప్ పోయినప్పుడు ఈ ఒకటి హార్మోన్, రెండోది ఇమ్యూన్ ఫంక్షన్, ఈ హీలింగ్ ఇటువంటిదంతా కూడా బాగా జరిగేదానికి మనకి ఈ స్లీప్ ప్యాటర్న్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంది. అది డిస్టర్బ్ అయిపోతుంది అన్నమాట. కాబట్టి మనకి ఇది లైఫ్ స్టైల్ చేంజెస్లో మూడోది. నాలుగోది స్ట్రెస్. ఇప్పుడు మనం స్ట్రెస్ అనే పదం కామన్గా వాడుతాము. కామన్ చిన్న వయసు నుంచే స్కూల్ పిల్లలు పోయేటప్పటి నుంచే ఆ స్ట్రెస్ మనకి స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ దీనికి వచ్చేసరికి ఈ ట్రీట్మెంట్కి ఈ శారీరక లోపం అది అన్నీ ఉన్నా కూడా వీళ్ళు పని చేశారు అని చూస్తున్నాము. ఒక్కొక్కసారి ఏమవుతుంది, హస్బెండ్ ఒక ఊర్లో, వైఫ్ ఒక ఊర్లో ఉంటారు. ఒకే ఊర్లో ఉన్నా కూడా వాళ్ళు ఒక షిఫ్ట్, వీళ్ళు ఒక షిఫ్ట్లో ఉంటారు. లేదు మార్నింగ్ టైమే ఉంటే ఆ వీక్ డేస్ అన్నీ బిజీగా ఉంటారు, మాట్లాడుకునే టైం కూడా ఉండదు వాళ్ళకి. అందుకని ఫ్యామిలీ టైం వాళ్ళకి తగ్గిపోతుంది, ఆ క్వాలిటీ టైం వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. ఇది ఒక ముఖ్యమైన రీజన్ అనమాట ఫర్టిలిటీ, ఇన్ఫర్టిలిటీ. ఇంకొక ఏంటంటే treatment of infertility itself is the reason for stress. అంటే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను, నాకు ప్రాబ్లం ఉన్నా టెన్షనే, అయ్యో నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఇది ఎట్లా సాల్వ్ అవుతుంది. ప్రాబ్లం లేదు అన్నా కూడా టెన్షన్, నాకు లేదంటే నాకు ఎందుకు రావట్లేదు. సో ఇటువంటి ఈ infertility itself is a stress. So stress causing infertility, ఇది రెండు ఒకటి ఒకటి ఇదే లింక్ అయ్యి ఉంటుంది అనమాట. తర్వాత మెన్లో, మగవాళ్ళలో ఏంటంటే ఈ స్మోకింగ్, ఆల్కహాల్ ఇటువంటిది ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుంది, స్పర్మ్ కౌంట్, మొటిలిటీ, మార్ఫాలజీ ఇవి అన్నీ కూడా మనకి తగ్గిపోతుంది. ఇప్పుడు మనం ఇది చెప్పినాం. దీంట్లో ఈ స్ట్రెస్ ఆఫ్ ఇన్ఫర్టిలిటీ గురించి ఒక మాట చెప్పాలి. శారీరక లోపం అన్నీ బాగున్నా కూడా ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీ రావడం లేట్ అవుతుంది. మనం మేము ఎక్కువ డయట్, ఎక్సర్సైజ్, ఈ స్లీప్, థింకింగ్ గురించి చెప్తాము. ముఖ్యంగా డయట్, ఎక్సర్సైజ్ ఎందుకు కావాలంటే immune function, hormone and immune function బాగున్నప్పుడే conception అనే లోపం లేకుండా ఉన్నా కూడా. లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ ఎగ్ క్వాలిటీ లో ప్రాబ్లం వస్తుంది. అందువల్ల ఎగ్ డెవలప్మెంట్లో ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీ రావడం లేట్, లేదా ప్రెగ్నెన్సీ వస్తే తర్వాత ఫస్ట్ వచ్చినట్టు వస్తుంది, తర్వాత గ్రోత్ ఉండదు, మిస్క్యారేజ్ అంటాం. ఇంకా కొంచెం పోతే అంగవైకల్యం వస్తుంది. ఇవి అన్నిటికీ రీజన్ ఏంటంటే ఎగ్ క్వాలిటీ సరిగ్గా లేకుండా ఉండడం, స్పర్మ్ క్వాలిటీ కూడా కొంతవరకు. కాబట్టి ఇద్దరిని మనం ట్రీట్మెంట్ ఇస్తాము. ఇది కేవలం డయట్ ప్లస్ మనం సప్లిమెంట్ చేస్తాము విటమిన్స్, ఇవి అన్నీ తీసుకున్నప్పుడే మనకి బాగుంటుంది. వట్టి మెడిసిన్ ట్రీట్మెంట్, ఎందుకంటే మెడికల్ ట్రీట్మెంట్ చేస్తే ఎగ్ డెవలప్మెంట్కి మెడిసిన్ పెడతాం, బట్ క్వాలిటీ అనేది మనం తీసుకునే ఫుడ్ నుంచే వస్తుంది. కాబట్టి ఆ క్వాలిటీ బాగా ఇంప్రూవ్ అయినప్పుడు ప్రెగ్నెన్సీ రావడం, ఆ ట్రీట్మెంట్ మనకి పని చేయడం అనేది మనకి ఈజీగా ఉంటుంది. అది ఒక ఇంపార్టెంట్ రీజన్. రెండోది అనేది ఇందాక చెప్పాము, ఈ ప్రెగ్నెన్సీ అనేది శారీరక శరీరానికి సహజమైన ఒక ప్రక్రియ. అందరికీ ఏం లేకుండా ఈజీగా వచ్చేసి, అందుకే చాలా మందికి బాధ ఏంటంటే రోడ్లో పోతుంటాం, వాళ్ళకి చదువు ఉండదు, ఏం ఉండదు, వాళ్ళ పిల్లలు పెట్టుకొని హ్యాపీగా ఉంటారు. నాకు అన్నీ తెలుస్తాయి, మనం ఇన్ఫర్మేషన్ అన్నీ తెలుసుకుంటాం, నెట్లో తెలుసుకుంటాం, నాకు ఎగ్ బాగుంటుంది, నాకు అన్నీ బాగుంది, నాకు ఎందుకు రాలేదు అనే స్ట్రెస్. ఒక ఇది చూస్తుంటే ఏంటంటే చాలా మందిలో మా ఎక్స్పీరియన్స్లో కూడా చూసింది ఏంటంటే అన్నీ బాగున్నప్పుడు ప్రెగ్నెన్సీ ఏమో రాదు, కానీ వాళ్ళే ఏమైనా టూర్కి వెళ్ళి ఉంటారు, ఇంట్లో ఏమైనా ఫంక్షన్ ఉంటుంది, ఎగ్జామ్ రాస్తుంటారు, ఇట్లాంటి టైంలో ఈ దీని గురించిన ఆలోచననే ఉండదు, అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అన్నీ బాగున్నా కూడా మనం ఈ నెల వస్తుందా, బాగుంది కదా, బాగుంది కదా, నాకు ఈ నెల రావాలి, ఈ నెల రావాలి ఎదురు చూడడం ఉంటుంది. ఆ ఎక్స్పెక్టేషన్ ఉన్నప్పుడు, ఆ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఈ ప్రెగ్నెన్సీ రావడం డిలే అవుతుంది. ఇది ఒక ముఖ్యమైన కారణం. రెండోది ఏంటంటే మనం ఇంపార్టెంట్, మనం గట్టిగా అంటే స్ట్రాంగ్గా అనుకోవడం, నేను ఈ ట్రీట్మెంట్ అన్నీ చేసుకుంటున్నాను, నేను వచ్చేంత వరకు నేను హ్యాపీగా వెయిట్ చేస్తాను అనేది డిటర్మినేషన్ చేసి కొంత కాన్షియస్గానే ఆ స్ట్రెస్ లేకుండా ఉన్నప్పుడు ఇది ఈజీగా వచ్చేదానికి ఖచ్చితంగా ఎక్కువ అవకాశం ఉంటుంది. అందుకని ట్రీట్మెంట్ తీసుకుని నేను ఒకటి చెప్తాను, ఇంకొక సోషల్ యాంగిల్ ఉంది దీంట్లో. ప్రెగ్నెన్సీ లేనప్పుడు చాలా బాధపడిపోతారు. ఎందుకు బాధపడిపోతారు? ఒక ఫంక్షన్కి పోవడానికి వాళ్ళకి జంక్, ఎందుకంటే వాళ్ళు ఎవరైనా అడిగితే నేను ఏం సమాధానం చెప్పేది. సో ఆ సెల్ఫ్ అనేది అన్నీ బాగున్నాను. ఇంకొకటి ఉంటుంది, నేను బాగా చదువుకున్నాను, బాగా ఉద్యోగం చేసుకున్నాను, అన్నిట్లో నేను ఫస్ట్ వస్తున్నాను, దీంట్లో వెనకాల పడిపోయినాను, అది వాళ్ళు తీసుకోలేకపోతారు అనమాట. అంటే సెల్ఫ్ అక్కడ బాగా దెబ్బతింటుంది. సో ఇటువంటి వాళ్ళకి మనం ఏం చెప్తామంటే ఆ వాళ్ళని ఆ సెల్ఫ్ స్ట్రాంగ్ చేసినప్పుడు అప్పుడు ఈజీగా వస్తుంది, ట్రీట్మెంట్ బాగా పనిచేస్తుంది. దానికోసం ఏం చెప్తామంటే, అందరికీ ప్రెగ్నెన్సీ వస్తుంది, కానీ నీకు ఇప్పుడు వరకు రాకపోతే ఇది నీకు ఒక అవకాశం, మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే వాళ్ళు ఏదో గర్భం వచ్చింది బిడ్డను కన్నారు, కానీ ఇప్పుడు నువ్వు కాన్షియస్గా డైట్ చేస్తున్నావు, ఎక్సర్సైజ్ చేస్తున్నావు, ఎందుకు నీ ఇష్టంగా నీ బిడ్డని డిజైన్ చేస్తున్నావు. నీ బేబీ డెఫినెట్లీ ఇది వచ్చి ఇష్టంగా కన్న బిడ్డకి మామూలుగా వచ్చే బిడ్డకి డెఫినెట్గా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం మన బేబీ యొక్క హెల్త్, ఇంటెలిజెన్స్, బిహేవియర్ అన్నీ ఎగ్ స్పర్మ్ ద్వారా నుంచే, విత్తనం దగ్గర నుంచే మనం తయారు చేస్తున్నాం. అది ఏం లేకుండా పుట్టిన తర్వాత అది మనం ఒకటి, కానీ ఇక్కడ నుంచే చేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు బాగా యూజ్ చేసుకుంటే నీ ఇష్టం కోసం నువ్వు నీ బిడ్డని కంటున్నావు, వేరే వాళ్ళకి సమాధానం చెప్పడానికి కోసం కాదు అనే ఒక్క విషయం మనం వాళ్ళు అర్థం చేసుకునేటట్టు, వాళ్ళు అడిగినా కూడా నవ్వి గమ్ముగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి మనం సమాధానం చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నా ఇష్టం కోసం నేను బిడ్డను కంటున్నాం. సమాజం ఏమనుకుంటుంది, నీకు బిడ్డ లేకపోతే చిన్న చూపే చూస్తుంది, నీకు అన్నీ ఉన్నా కూడా ఏమి నీ బిడ్డ లేదు కదా అంటది. అది నీ ఒపీనియన్. నా ఒపీనియన్ ఏంది, దానికోసం మీకు సమాధానం కోసం నేను బిడ్డను కంటున్నా, నా ఇష్టం కోసం కంటున్నాను, లేట్ అయినా I'm happy, వచ్చేంత వరకు వదిలిపెట్టను అనే కన్విక్షన్ వాళ్ళకి ఎప్పుడు వస్తుందో ట్రీట్మెంట్ ఖచ్చితంగా వస్తుంది. ఆ ప్రెగ్నెన్సీ చాలా స్మూత్గా ఉంటుంది. ప్రెగ్నెన్సీలో మేము టాక్ టు బేబీ చేయమంటాం, బిడ్డతో మాట్లాడండి. అప్పుడు ఆ బిడ్డకి మదర్కి బాండింగ్ బాగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మంచి బిడ్డని తీసుకుంటారు. ప్రెగ్నెన్సీ స్మూత్గా ఉంటుంది, అన్ని డెలివరీ అవుట్కమ్ అన్నీ కూడా బాగుంటుంది. కాబట్టి ఈ ఈ విషయం మనం తెలుసుకునేటట్టు తెలుసుకొని, ఇంకొకటి ఏంటంటే పాతకాలంలో కొంచెం ప్రెగ్నెన్సీ రావడం లేట్ అయినప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ధైర్యం చెప్పారు. ఇప్పుడు అట్లా పెద్దవాళ్ళు ధైర్యం చెప్పేవాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఈ విషయాలు తెలుసుకునేటప్పుడే ఇప్పుడు మన లేడీస్ అందరూ బాగా చదువుకున్నారు, బాగా చేసుకుంటున్నారు. నేను ఆ సంకల్పంతో ఇష్టంతో మనం మంచి బిడ్డని మనం తీసుకోవాలి అని ట్రీట్మెంట్ తీసుకునేటట్టు ఖచ్చితంగా చాలామంది ఈజీగా కన్సీవ్ అయ్యి మంచి బిడ్డగా తీసుకుంటారు.
Thank you madam. Madam గారు చెప్పిన ఈ సలహాలను గర్భిణీ స్త్రీలు అయితేనేమి, పిల్లలు లేని వారైతేనేమి పాటించారంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయని ఆశిస్తున్నాను. చూస్తూనే ఉండండి టీడీ న్యూస్. కొత్త కొత్త అప్డేట్స్తో మీ ముందుకు మీ ప్రసాద్.